కూడా వికలాంగుల సమాజానికి మరి ప్రత్యేకంగా రాజకీయ రిజర్వేషన్ కల్పించినటువంటి మన పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రిని చూసి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా వికలాంగులకు పంచాయతీ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీ ఏసీసీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా పంచాయతీ తెలంగాణ పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించేందుకు ముందుకు రావాలని చెప్పేసి ఈ రోజు భారత వికలాంగుల కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము డిమాండ్ చేస్తున్నాం ఇవాళ తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి మరి స్టాలిన్ గారు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పలేదు వాళ్ళు ఇచ్చినటువంటి హామీలలో కూడా వికలాంగుల రాజకీయ రిజర్వేషన్ అంశం లేదు కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా వికలాంగుల సంఘాల డిమాండ్ మేరకు వికలాంగుల న్యాయబద్ధమైనటువంటి అంశమైనటువంటి రాజకీయ రిజర్వేషన్ అంశాన్ని పరిశీలించి ఇవాళ తమిళనాడు శాసనసభలో మరి వికలాంగులకు కూడా పంచాయతీలో మున్సిపాలిటీలో ప్రత్యేకంగా రిజర్వేషన్ ఉండాలనే విధంగా చట్టం తీసుకొచ్చి వికలాంగులకు రిజర్వేషన్ కల్పించినటువంటి గౌరవ తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి స్టాలిన్ గారికి ఈ రోజు తెలంగాణ వికలాంగుల సమాజం ఈరోజు మేము పాలాభిషేకం చేస్తున్నాం ఎందుకంటే ఇవ్వనటువంటి హామీలు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పనటువంటి హామీలను కూడా ఇవాళ నెరవేర్చి స్టాలిన్ గారు వికలాంగులకు నిజంగా చెప్పాలంటే కూడా ఒక గర్వించదగ్గ నాయకుడు ఈ దేశానికే ఒక దిక్సూచిలాగా ఇవాళ స్టాలిన్ గారు నిలిచారని చెప్పేసి మేము చెప్తున్నాం ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం ఎందుకంటే ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో అనేక హామీలు ఇచ్చింది తెలంగాణ రాష్ట్రంలో మేము గెలిచినటువంటి వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఫిక్షలు ఇస్తామని చెప్పారు అదే విధంగా మేము గెలిచినాక ఆర్టీసీలో వికలాంగుల పుస్తక ప్రయాణం ఇస్తామని రాష్ట్రంలో బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖ చేసి వికలాంగుల సంక్షేమ శాఖకు ప్రత్యేకమైనటువంటి అధికారులు నియమిస్తామని చెప్పారు తెలంగాణ రాష్ట్రంలో నూతన పిన్షన్లు విడుదల చేస్తానని చెప్పారు ఇంతమందికి నూతన పిన్షన్ లేక మా వికలాంగులు అల్లాడిపోతున్నారు ఆర్టీసీలో మహిళల కుస్త ప్రయాణం ఇచ్చి మా వికలాంగులకు పుస్తక ప్రయాణం లేకపోవటం వల్ల ఉచిత ప్రయాణం కోసం ఇబ్బందులు పడుతున్నారు అనేకమైనటువంటి హామీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక్క హామీలు కూడా ఇచ్చినటువంటి హామీలు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినటువంటి హామీలను కాంగ్రెస్ పార్టీ నెరవేర్చట్లేదు కానీ ఇవ్వనటువంటి హామీలను ఎన్నికల మేనిఫెస్టోలో కూడా స్టాలిన్ గారు డిఎంకే తన ఎన్నికల మేనిఫెస్టోలో ఎక్కడ కూడా పెట్టలేదు కానీ పెట్టకుండా కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రజా ప్రభుత్వంగా ఒక ప్రజా ప్రజల మనిషిగా ప్రజల హృదయాల్లో ఇవాళ వికలాంగుల జాతి బిడ్డలకు ఒక గొప్ప దైవంగా మేము స్టాలిన్ గారిని భావిస్తున్నాం స్టాలిన్ గారు మాకు దేవుడితో సమానం ఇవాళ తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి వికలాంగులకే కాదు ఇది ఒక దేశానికి ఒక దిక్చు చూయించి వారికి ప్రత్యేకంగా మా భారత వికలాంగుల ప్రొడక్షన్ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పక్క రాష్ట్రంలో ఉన్న స్టాలిన్ గారిని చూసి నేర్చుకోవాలి వికలాంగుల సమాజానికి మనం ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు అక్కడ ఎన్నికల మేనిఫెస్టోలో తప్పకుండా పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి మరి అన్ని సంక్షేమ కార్యక్రమాల్లో కూడా ప్రాధాన్యత ఇస్తూ ఇవాళ రాజ్యాధికారంలో కూడా వికలాంగల భాగస్వామ్యం చేశారు కాబట్టి మనం కూడా ఎన్నికల ఏఐసిసి ఎన్నికల మేనిఫెస్టోలో మన కాంగ్రెస్ పార్టీ పెట్టిందని చెప్పి మీరు ఆలోచించుకొని తక్షణమే తెలంగాణ రాష్ట్ర పంచాయతీ ఎన్నికల్లో వికలాంగుడు కూడా రిజర్వేషన్ కల్పించే విధంగా తెలంగాణ అసెంబ్లీలో చట్టం చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మీరు డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఎన్నికల మేనిఫెస్టోలో మీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఆరు వేల రూపాయలు పింఛన్ అన్నారో ఆ హామీని అమలు చేయండి ఇక్కడ పక్కనున్న రాష్ట్రంలో ఏమో వికలాంగులకు ఇవ్వనటువంటి ఆమెను కూడా అమలు చేస్తున్నాం అక్కడ వికలాంగల సమాజం ఎదుర్కొంటున్న ఇబ్బందులు మా యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా తమిళనాడు ప్రభుత్వం పనిచేస్తుంది కానీ ఇక్కడ మా ఓట్లతో గద్దనెక్కి ఎన్నికల ముందు అనేక బహిరంగ సభలలో పిసిసి అధ్యక్షుని హోదాలో మేము అధికారంలోకి వస్తే వికలాంగులకు చేస్తాం విచ్చేస్తాం అని అనేకమైనటువంటి ఉపదంపుడు ఉపన్యాసాలు ఇచ్చిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి వికలాంగులకు ఇచ్చిన ఏ ఒక్క కూడా పదహారు నెలల పాలన పూర్తిగా వస్తుంది వికలాంగులకు ఇచ్చిన ఏ ఒక్క కూడా ఇంతవరకు నెరవేర్చాలి అనేక మంది మా వికలాంగుల సోదరులు సదరం సర్టిఫికేట్లు వచ్చి పింఛన్ రాక అల్లాడిపోతున్నారు ఇలా బత్తలు కోల్పోయినటువంటి మా వితంతు సోదరులు పింఛన్ రాక అలడిపోతున్నారు ఇవాళ గీతా కార్మికులు వయసు మీద పడి గీతా కార్మికులు పింఛన్ కోసం ఎదురు చూపులు చూస్తున్నారు వృద్ధాప్యంలో కొడుకుతో కొడుకులు చూడక మన ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆసరా పింఛన్ కోసం మా వృద్ధుల మా పెద్దమ్మలు పెద్దయ్యలు ఎదురు చూస్తున్నారు కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఏమాత్రం చలనం కలగట్లే తక్షణమే రాష్ట్రంలో నూతన పింఛన్లు విడుదల చేయాలి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో ఉన్నటువంటి వికలాంగులకు స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించే విధంగా చర్యలు తీసుకొని మరి మాకు కూడా మమ్మల్ని కూడా రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేయాలని చెప్పేసి మీరు డిమాండ్ చేస్తూ ఈ రోజు గౌరవ మా వికలాంగులందరికీ కూడా ఆత్మ బంధువు అనుకోవాలి ఇవాళ నిజంగా ఎందుకంటే మా బాధలు తెలిసి మా అందకృష్ణ తర్వాత వికలాంగల సమాజాన్ని ఎక్కువగా గుర్తించి ఇవాళ వికలాంగల జాతి బిడ్డల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఇంకా పక్కన ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా రేవంత్ రెడ్డి గారి గురువే ఆయన చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఏం చెప్పిందంటే మేము అధికారంలోకి వస్తే ఆరు వేలు అన్నాడు అక్కడ ఆరు వేల రూపాయలు ఇంప్లిమెంటేషన్ చేసిండు ఇచ్చిన మాట ప్రకారం ఆయన కట్టుబడి ఉన్నాడు కానీ ఇలా నువ్వు రాజ్యాధికారం కల్పిస్తామని ఏఐసి ఎన్నికల మేనిఫెస్టో మీ కాంగ్రెస్ పార్టీ పెట్టింది పింఛని వేస్తామన్నారు ఒక్క హామీని కూడా నిర్వహించకుండా మా వికలాంగల సమాజాన్ని ఇబ్బంది గురి చేస్తున్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేసి దూరదృష్టితో తక్షణమే తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి జీవ ప్రకారమైన తెలంగాణ రాష్ట్రంలో కూడా వికలాంగులకు పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ఈ రోజు మరి ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి మా సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు పెద్దలు కొల్లూరు బాబు గారికి అదేవిధంగా జిల్లా ఉపాధ్యక్షులు మున్న మున్న యాదవ్ గారికి అదేవిధంగా మండల నాయకులు నాగయ్య గారికి అందరికీ కూడా పేరు పేరిన రాష్ట్ర కమిటీ పక్ష ధన్యవాదాలు తెలియదు వికలాంగ రేఖత వికలాంగులకు రిజర్వేషన్ కల్పించిన స్టాలిల్ గారి నాయకత్వం వికలాంగలకు రిజర్వేషన్ కల్పించిన స్టాలిల్ గారి నాయకత్వం వికలాంగలకు రిజర్వేషన్ కల్పించిన స్టాలిల్ గారి నాయకత్వం ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్ కు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి